ఇక లాజిక్ జాగ్రత్తగా గమనించండి. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, అని పెళ్లి చేసుకోలేదు, అమ్మాయిని వాడుకొని వదిలేశాడు, లేకపోతే ఇదేదో జరిగింది మొత్తానికి, అది పక్కన పెట్టారు, అది వర్షం. ఈ అబ్బాయి ఏం చేసి అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నాడు. సో ఈ అమ్మాయికి తెలిసింది ఆ విషయం, వచ్చి కేసు పెట్టింది. కేసు పెడితే వాళ్ళ పెళ్లి చెల్లకుండా పోదు. లాజిక్ అర్థమవుతుందా? వాళ్ళ పెళ్ళి అనేది చల్లని వివాహం కాదు. ఎందుకంటే ఇద్దరు మేజర్స్ అయ్యి ఇద్దరు మంచి మెచ్యూర్డ్ మైండ్ ఉండి సౌండ్ మైండ్ కలిగి ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళ పెళ్ళి అలాగే వ్యాలిడ్గానే ఉంటుంది. ఓకేనా? ఈ అమ్మాయిని ఇతను మోసం చేసినందుకు కానీ ఇతనికి శిక్ష పడుతుంది, అంతే తప్ప ఆ పెళ్లి చెడిపోదు. ఇప్పుడు అమ్మాయి మధ్యలో సడన్గా వచ్చి పెళ్ళి ఆపండి అది ఇది అంటే సరే, వాళ్ళిద్దరి మధ్య అప్పుడున్న కుటుంబ పెద్దలు వచ్చిన పోలీసు వాళ్ళని బట్టి అది ఆగిపోవటమా లేకపోతే కంటిన్యూ అవటం అనేది అప్పుడు సర్కమస్టాన్సెస్ అనేవి నేను గెస్ చేయలేను, మీరు గెస్ చేయలేరు. ఓకేనా? లేదు ఈ అమ్మాయి లేట్గా వచ్చింది, పెళ్ళి అయిపోయింది. సో లేదు నేను నన్ను పెళ్లి చేసుకున్నాను, నన్ను మోసం చేశాడు, ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు నేనేం చేయలేను అన్నప్పుడు అతని మీద చీటింగ్ కేసు, సరే రేప్ కేసు ఇవన్నీ ఉంటాయి, కొన్ని ఉంటాయి, అవి పెడతారు. దాని ద్వారా అయితే అతనికి 7 years వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. 7 to 10 years. ఇప్పుడు బిఎన్ఎస్ అయితే కొంచెం పెరిగింది అనుకోండి.